Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు షీ నీడ్స్లో నేను కొన్ని శారీస్ అయితే తీసుకున్నాను. అవేంటనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. చాలా చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట, చాలా బాగున్నాయి. అండ్ ఒక్కొక్కటిగా మీతో షేర్ చేస్తాను, చూడండి. సో ఇప్పుడైతే మనం ఈ శారీస్ని అన్బాక్సింగ్తో పాటు ఎలా ఉందనేది రివ్యూ కూడా ఇస్తానన్నమాట. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. సో ఫస్ట్గా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకైతే ఈ శారీస్ అయితే దొరికాయి అనమాట. చూస్తున్నారు కదా, ఈ శారీ చూడండి. ఇప్పుడు నేను వేసుకున్న శారీ లాంటి కలరే, బట్ చాలా ప్రిటీగా ఉంది, చాలా బాగుంది. మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే ఈ శారీని వేసుకుంటే చాలా ప్రిటీగా ఉంటుంది. అంటే హెవీగా కాకుండా అటు సింపుల్గా కాకుండా చాలా ప్రిటీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా బార్డర్ అయితే వచ్చిందనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్గా ఉంది. చూసారు కదా, ఎంత మెత్తగా బాగుంది, చాలా బాగుంది. అండ్ మనకి పళ్ళు పాట అయితే ఇలా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా పిస్తా గ్రీన్ కొంచెం థిక్గానే ఉంది. ఈ గ్రీన్లో ఉంటుందన్నమాట పళ్ళు మొత్తం. అండ్ శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది, పళ్ళు అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం చూసేద్దాం బ్లౌజ్ ఎలా వచ్చిందో ఇప్పుడు మీతో షేర్ చేస్తాను, చూడండి. చూసారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజ్ అయితే. చిన్న చిన్నగా ఫ్లవర్స్ అయితే మధ్యలో వచ్చాయి. అండ్ ఇవి వేరే శారీస్ మీద కూడా మనం పేరప్ చేసుకోవచ్చు అండి. అంటే డిజైనర్ వేర్ లాగా అయిపోతుంది అనమాట. ఇలాంటి బ్లౌజ్ పీస్ మనము శారీలో వచ్చిందంటే చాలా బాగుంటుంది అనమాట. సో బార్డర్ లేకుండా సింపుల్గా అయితే ఈ బ్లౌజ్ పీస్ వచ్చింది. మనం వేరే శారీస్ మీతో కూడా పేరప్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఉందన్నమాట. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఓకే, నేను చెప్పేస్తాను ఈ శారీ ప్రైస్ ఎంత ఉందనేది. ఇక్కడ చూసారు కదా, she needs tag అయితే మనం చూపిస్తున్నాం కదా. అండ్ ప్రైస్ కూడా చూడండి, మనకి యాక్చువల్ ప్రైస్ అయితే 1590 ఉంది, మనకు ఆఫర్లో దొరికింది 860 అనమాట. సో చాలా రీజనబుల్కి అయితే మనకి ఈ శారీ అయితే దొరికిందనమాట. సో నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. అండ్ ఈ శారీ కూడా ఇన్స్టాగ్రామ్లో, మీషోలో చాలా ట్రెండింగ్ అవుతున్న శారీ అనమాట. సో ఇదే అనమాట శారీ. ఈ కలర్ నాకు చాలా రోజుల నుంచి తీసుకోవాలని అనుకుంటున్నాను. సో ఈ బార్డర్ చూడండి, శారీకి ఎంత డిఫరెంట్గా ఉంది బార్డర్ అనేది. అండ్ నీట్ జరీ వర్క్ అనమాట. బార్డర్ వచ్చేసి చాలా బాగుంది, ప్రిటీ ఉందన్నమాట. సో ఇప్పుడు మనం చూసేద్దాం శారీ మొత్తం ఎలా ఉందో.
సో కంప్లీట్గా శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. మధ్యలో మనకి చిన్న చిన్న చమ్కీస్ అయితే ఉన్నాయన్నమాట. మీకు కనిపిస్తుందా? ఇలా చిన్న చిన్న చమ్కీస్ అయితే ఉంది. నైట్ పార్టీకి అయితే సూపర్గా ఉంటుంది. అండ్ మనకైతే పళ్ళు పాట అనమాట ఇదంతా కూడా. అండ్ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. సో బ్లౌజ్ అయితే మనకి ఇలా వచ్చింది. సో కంప్లీట్గా డిజైన్తో వచ్చిందనమాట. మధ్యలో బూటాస్ వచ్చి అండ్ బార్డర్ వచ్చి ఇలా వచ్చిందనమాట. అండ్ హ్యాండ్స్ అయితే ఇలా ఇలా వచ్చింది. సో శారీ మొత్తం కూడా ఇలానే ఉంది. చాలా బాగుంది ఈ శారీ కూడా. అండ్ ప్రైస్ ఎంత చెప్పేస్తాను ఈ శారీకి. సో మీన్ వైల్ ఎవరైనా గెస్ట్ చేసి ఉంటే కూడా నాకు కమెంట్స్లో చెప్పండి ప్రైస్ ఎంత పడుతుంది అనేది. సో ప్రైస్ వచ్చేసి 1190 పడింది అనమాట. చూసారు కదా, 1190 పడింది ప్రైస్. చాలా రీజనబుల్గా అనిపించింది నాకు. సో ఇలా ఉంటుంది శారీ మొత్తం. నెక్స్ట్ ఇప్పుడు చాలా చాలా ట్రెండింగ్ అవుతుంది అనమాట ఈ శారీ. ఈ శారీ చూడండి, చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ, జర్మన్ సిల్క్ శారీ అనమాట. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఇవే శారీస్. సో నేనైతే షీనీడ్స్లో తీసుకున్నానని చెప్పాను కదా, ఈ శారీ అనమాట. చాలా కంఫర్ట్గా ఉంది. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందంటే, ఇది వచ్చేసి జర్మన్ సిల్క్. అండ్ ఇక్కడ మనకు బార్డర్ వచ్చేసి కట్ వర్క్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ జరీతో చేశారనమాట బార్డర్. చాలా ప్రిటీగా ఉంది. అండ్ మొత్తం కూడా ఫ్లోరల్ ఉంటుంది అనమాట. ప్రింట్ మొత్తం మనకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు మనం పళ్ళు ఎలా వచ్చిందో చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, ఇది అనమాట. ఇదంతా కూడా పళ్ళు అనమాట. పళ్ళుకి మనకు ఫోర్ సైడ్స్ ఇదైతే ఇచ్చారనమాట, బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందన్నమాట శారీ కంప్లీట్గా. అండ్ ఇప్పుడైతే మీకు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ కూడా ఇలా ఉంటుందన్నమాట. సో సింపుల్గా డిజైనర్ వేర్ లాగా బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. చెప్పాను కదా ఇంతకుముందు కూడా, శారీస్లో మనకు ఇలాంటి బ్లౌజ్ పీస్ దొరికితే చాలా బెస్ట్ అనమాట. ఏంటంటే ఒక్క శారీకి మనం ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే 2-3 శారీస్కి కూడా పేరప్ చేసుకోవచ్చు అనమాట. సో సింపుల్గా ఇలా వస్తే చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్కి కూడా మనకు ఇలా డిజైన్ అయితే ఇచ్చారనమాట, బార్డర్ అయితే ఇచ్చారు. మనం కావాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా డిజైనర్ బ్లౌజ్లా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. సో బ్లౌజ్ అయితే ఇలా ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2650 రూపీస్ అనమాట. 60 రూపీస్, 2660 రూపీస్. చూసారు కదా ఈ ప్రైస్. సో తర్వాత ఇంకొక శారీ. యాక్చువల్లీ ఈ శారీ అయితే మేము ఇంట్లో అందరం తీసుకున్నామనే చెప్పాలి, అంత నచ్చింది అందరికీ. సో చాలా డీసెంట్గా మనం టెంపుల్స్కి కట్టుకునే శారీ అనమాట. ఈ శారీస్ వచ్చేసి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. సో క్రీమ్ కలర్లో మెరూన్ బార్డర్ అనమాట. చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. మొత్తం జరీ వచ్చేసి గోల్డ్ జరీ వాడారనమాట. చాలా బాగుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు మాత్రం ఇలా ఉంటుంది అనమాట. పళ్ళు చూసేయండి. సో పళ్ళు మొత్తం కూడా ఇలా ఉంటుంది. అండ్ శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట శారీ. ఓకే, ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1040 అనమాట. చూసారు కదా, 1040. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. సపరేట్గా మనము ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. సపరేట్గా ఇచ్చారు బ్లౌజ్. సో బ్లౌజ్ అయితే కంప్లీట్గా గోల్డ్ జరీతో గోల్డ్ లాగా ఉందన్నమాట బ్లౌజ్ మొత్తం. చాలా బాగుంది శారీకి బ్లౌజ్కి. అండ్ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అయితే పర్ఫెక్ట్ అనమాట వేసుకోవడానికి, చాలా ప్రిటీగా ఉంది. ఫ్రెండ్స్, ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చిందో నాకు చెప్పండి కామెంట్స్లో. Thank you for watching. Bye, take care.